సార్ మీ పేరండి?
నా పేరు నక్కా వెంకటేశ్వర రెడ్డి అండి.
సార్ ఏం చేస్తుంటారు సార్ మీరు?
ప్రస్తుతం ఆటో డ్రైవర్గా చేస్తున్నామండి.
సార్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. మరో కొన్ని రోజులు అయితే ఎలక్షన్ రాబోతుంది. ఈసారి ఇద్దరులో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకున్నారు మీరు? కూటమి ప్రభుత్వమా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు?
ఏ ప్రభుత్వం వస్తే మా ఆటో డ్రైవర్కి న్యాయం జరుగుతుందండి అది చెప్పండి. తెలుగుదేశం వస్తే న్యాయం జరుగుతుందా? జగన్మోహన్ రెడ్డి వస్తే న్యాయం జరుగుతుందా? నేను ఏ పార్టీ కాదు, గత ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఫేవర్ నేను. ఏమండి, ఇప్పుడు పరిపాలన విధానాన్ని బట్టి ఎవరికి ఓటు వేయాలో అర్థం కావడం లేదు. ఏమండి, మరి పథకాలు ఇస్తున్నారు. మేము నేను ఆటో వేసుకొని నా భార్య ఇద్దరు భార్య ఒక భార్య ఇద్దరు పిల్లలు పెంచుకుంటున్నాను. ఏదో అప్పు అప్పు చేసి ఇల్లు కట్టుకున్నాను. ఇల్లు కట్టుకున్న పథకానికి పథకానికి తెలుగుదేశం హాయంలో స్కీము పెడితే సెలక్షన్ అవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందో సెలక్షన్ అయింది. నీకు ఒక నీ ఇల్లుకి లోన్ శాంక్షన్ అయిన కాగితం ఇచ్చారు. తర్వాత ఏమొచ్చి తర్వాత మళ్ళీ ఏమొచ్చి అది మళ్ళీ శాంక్షన్ అయిందని ఇంటికి వచ్చి ఇల్లుగా అప్పు చేసి ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కట్టుకుంటే ఇంటి కాడికి వచ్చి ముగ్గులేసి ఫోటోలు తీసి అన్నీ చేసి మళ్ళా తర్వాత వాలంటీర్లు ఏమొచ్చి మీకు లోన్ క్యాన్సిల్ అయిపోయిందని అన్నారు. మరి లోన్ క్యాన్సిల్ అయిపోతే ఎందుకు వచ్చి ఫోటోలు తీసుకున్నారండి అని అంటే తర్వాత ఏమైంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కాగితం పంపించారు, మీకు లోను డబ్బులు శాంక్షన్ అయింది, రెండు లక్షల యాభై వేల రూపాయలు మీకు అందినట్టు జగన్మోహన్ రెడ్డి గారు కాగితం వచ్చింది. ఓ పైసా ఇవ్వలేదు. నూట తొంభై రూపాయలు అప్పుడు సిమెంట్ బ్యాగ్ అప్పుడు కట్టు మొదలెట్టిన ఇల్లు నాలుగు వందల యాభై రూపాయలు అయ్యేటప్పటికి పూర్తయింది. అప్పుడు మా కష్టం చూడండి ఎలాగుంటుందో. అది ఇల్లు కట్టుకోవాలని ముప్పై రెండు గజాలు ఉన్న ఇల్లు నాది. మరి తేడా వాలంటీర్లతో తేలదాం, ఈ కార్పొరేషన్ వాళ్ళతో తేలదాం, ఈ రాజకీయ నాయకులతో తేలదాం, ఎవరితో తేలదాం. కాకపోతే భారం అంటూ మా మీదే పడుతుంది.
ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు కదా సార్, పథకాలు వస్తున్నాయి మీకు?
మా పథకం ఒక్కసారి వచ్చిందండి. ఈ బండి రికార్డులన్నీ పోలీసులు పెట్టుకున్నాం. మా మా చిన్న ఇల్లు పెద్ద ఇంటికి వెళ్ళి మారాం. మారితే వాళ్ళేమో ఏసీ పెట్టుకున్నారు అద్దెకున్న వాళ్ళు. మా పేరులో ఉంది కనుక మీరే ఎక్కువ కాల్ చేస్తారండి, మూడు వందల యూనిట్లు కాలుస్తామని. మాకు అమ్మ ఒడి లేదు, డ్వాక్రా లేదు, నెక్స్ట్ ఇది వాహన మిత్ర ఒక సంవత్సరం ఇచ్చారు, మరుసటి సంవత్సరం లేదు, ఈ సంవత్సరం లేదు, మరి ఏ సంవత్సరం లేదు.
మీరు ఆటో తోలుతున్నారు కదా సార్, కిరాయిలు ఇవన్నీ ఎలా ఉన్నాయండి?
కిరాయి అంటే ఏం చెప్తాం సార్, కొద్ది కేసులు మట్టు తగ్గినాయి. పోలీసు వాళ్ళకి వాళ్ళు రోడ్డు మీద పోతారు, మేము రోడ్డు మీద పోతాం. మమ్మల్ని చూసి డిపార్ట్మెంట్ వాళ్ళు కొద్దిగా కనికరిస్తున్నారు, అది సంతోషం. మిగతా ప్రభుత్వంతో పోల్చుకుంటే మట్టుకి ఏదో కొద్దిగా ఊరట వచ్చి కలిగినట్టు లెక్క వేసుకోండి.
మరి ఈసారి ఎవరు బెటర్ అనుకుంటున్నారు మీరు, చంద్రబాబు గారా జగన్ గారు?
ఎవరు బెటర్ అంటే ఏంటి చెప్తాను సార్, ఓ మాట చెప్పమంటారా?
చెప్పండి.
పెద్ద కులస్తులు ఎవడు చదవకూడదు, గట్టి చదవకూడదు. నా కొడుక్కి లెక్కల్లో తొంభై తొమ్మిది మార్కులు వచ్చాయి. పాలిటెక్నికల్ పరీక్షలు అయితే మూడు వేలు ర్యాంక్ వస్తే మా అబ్బాయి దగ్గర లెక్కలు నేర్చుకున్న వాడికి తొంభై ఆరు వేలు ర్యాంక్ వచ్చింది. వాడు ఎస్సీ అంట, ఎస్టీ అంట, దేవుడు అంటే గవర్నమెంట్ పెట్టారనమాట. వాడికి అన్నీ ఇచ్చారు. మా అబ్బాయికి ఏమో లాస్ట్లో జనరల్ కెమికల్ ఒకటి ఇచ్చారు. అంటే చదువుకున్నాడు చదువుకున్నాడు పెద్ద కులస్తులు చదువుకోకూడదు, చదువుకున్న భారతదేశంలో ఉండకూడదు, విదేశాలు పోవాలి. ఎందుకంటే చదువు అక్కడ గుర్తిస్తున్నారు, ఇక్కడ గుర్తించట్లేదు. ఏ ప్రభుత్వం అయితే మెరిట్కి వాల్యూ ఇస్తాదో అదే నిజమైన ప్రభుత్వం, దానికైనా ఓటేస్తాను. అప్పుడు దాకా నాకు ఎవరు బుద్ధి పుడితే వాళ్ళకే వేస్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏమంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పలేను, చంద్రబాబు నాయుడుకి ఏమంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పలేను, పవన్ కళ్యాణ్కి ఏమంటే అక్కడికి వెళ్ళిందా చెప్పలేను. ఏదండి అప్పుడు ఎవరు మనకు అవకాశం ఇస్తే వాళ్ళకి వేస్తామండి. ఎవరు వచ్చినా సరే మా ఆటో వేసుకోక తప్పదు, మా బాధలు పడక మేము తప్పదు. కాకపోతే జగన్ వచ్చిన తర్వాత ఒక సంవత్సరం పథకాలు ఇచ్చాడు, మిగతా మూడు సంవత్సరాలు గోకేశాడు.
Thank you అండి.
Thank you.